అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మనం మెత్తళ్ళు, ఎండి మెత్తళ్ళు, అలాగే వెల్లుల్లిపాయ రేకలతో కర్రీ వండుకుందాం. ఇవి బాలింతలకు పెడతారండి, పాలు బాగా పడతాయని మా అమ్మ వాళ్ళు మాకు ఇవే పెట్టేవారు పిల్లలు పుట్టినప్పుడు. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో తగినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. గ్యాస్ వెలిగించుకుని గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో తగినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న మెత్తలను అయితే వేసుకోవాలండి. ఇది వేసుకుని క్లిప్ మిస్ అయింది. వీటిని కొంచెం ఎర్రగా వేయించుకుందామండి. చాలా బాగుంటుందండి కర్రీ, ఒకసారి మీరు ట్రై చేయండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఇవి ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకున్న వీటిని మనం వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసేసుకుందామండి. ఇప్పుడు దాంట్లోనే ఎల్లుల్లిపాయ రేకలు వేసుకుందాము. ఈ తొక్క వలిసి పక్కన పెట్టుకున్న ఎల్లుల్లిపాయ రేకలండి ఇవి వేసేసుకుందాము. ఇవి ఒకసారి వేయించుకుందామండి. ఎర్రగా వచ్చే వరకు వేయించుకుందాం. చూడండి, ఇంత ఎర్రగా రావాలి. దాంట్లో పాటు కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఈ పూర్తిగా ఎర్రగా ఏగనవసరం లేదండి, కొంచెం కలర్ మారితే చాలు అంతే. అలాగే 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నవి వేసుకుంటున్నాను. వేసుకోవాలండి ఇవి. వీటిని కొంచెం వేయిందామండి. అలాగే 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న వేసుకుందాం. ఇప్పుడు తొందరగా వేగటానికి కొంచెం కళ్ళుప్పు అయితే వేసుకుందాం. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందామండి. మూత పెట్టుకుందాం. ఒకసారి తీసుకొని చూసుకుందామండి. ఈ కర్రీ అయితే చాలా సింపుల్ అండి. 10 నిమిషాల్లో అయితే క్విక్గా రెడీ అయిపోద్ది. ఇలా వేయించుకోవాలి.
బాలింతరాలు అప్పుడు ఏం తినలేం కదా, అప్పుడు ఈ కర్రీ చేసి పెడితే పిల్లలకి పాలు పడతాయని మా అమ్మమ్మగారు వాళ్ళు పెట్టేవారండి. ఈ ఎర్రగా ఏగాలండి. ఎర్రగా ఏగిపోయినాయి. దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్లు కారం వేసుకోవాలి. టీ స్పూన్స్ అండి, దాంతో 2 స్పూన్లు వేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ముందు మనం వేసుకున్నాం కదా ఉల్లిపాయలు వేగేటప్పుడు, దాన్ని బట్టి ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలండి. దీన్ని ఒకసారి కలుపుకొని వాటర్ అయితే వేసుకుందాం. ఒక హాఫ్ గ్లాసు వాటర్ అయితే వేసుకుందామండి. దీన్ని పూర్తిగా కలుపుకోవాలి. మనం వేయించి పక్కన పెట్టుకున్న ఈ మెత్తలను అయితే ఇందులో వేసేసుకుందాం. ఉడకడానికి కూడా ఎంతో టైం పట్టదండి, 10 నిమిషాల్లో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. అంతేనండి. ఇది శుభ్రంగా కలుపుకొని మూత పెట్టి మనం ఒక్క 10 నిమిషాలు ఉడకబెడదామండి. అంతేనండి. ఇప్పుడు 10 నిమిషాలు అయిపోయింది. ఒకసారి తీసుకుని చూసుకుందాం. అదిగోండి, దగ్గరికంటే అయిపోయింది. అంతేనండి, మెత్తళ్ళు ఎల్లుల్లిపాయ కర్రీ అండి. ఇది చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఉంటానండి.